అందరికీ నమస్తే అండి. మాఘపురాణం 10వ అధ్యాయం. మాఘమాసంలో ఈ కథ విన్నవారికి శాపవశాన ఎటువంటి పాపాలైనా తగిలినప్పటికీ అవి పటాపంచలమైపోతాయి. పూర్వము భృగుమహాముని వంశమునందు వృక్షకయను అనే కన్య జన్మించింది. ఆ బ్రాహ్మణ కన్య యొక్క వృత్తాంతమే ఈ కథ. ఆ కన్య జన్మించిన కొలది దినదినాభివృద్ధి పొందుచుండెను. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు. పెండ్లి అయిన వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయెను. వృక్షక తన దురదృష్టమునకు దుఃఖించి విరక్తితో ఇల్లు విడిచి గంగానది తీరమునకు పోయి ఆశ్రమం నిర్మించుకొని అక్కడ శ్రీమన్నారాయణుని గూర్చి తపస్సు ప్రారంభించుచూ ఉండెను. ఆ విధముగా చాలా సంవత్సరములు ఆచరించుట వలన అనేక మాఘమాస స్నానముల ఫలములు ఆమెకు దక్కెను. అయితే ఆమె మనోవాంఛ తీరు సమయము దగ్గర పడినది కనుక ఒకనాడు ఆమె తపస్సు చేసుకొనుచు ప్రాణములు విడిచెను. ఆమె చాలా సంవత్సరములు వైకుంఠమునందే ఉండి తరువాత బ్రహ్మలోకమునకు పోయెను. ఆమె మాఘమాస వ్రతఫలము కలిగి పవిత్రురాలు అగుటచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకములో దేవకార్యములు తీర్చుటకు అప్సర స్త్రీగా చేసి తిలోత్తమ అను పేరుతో సత్యలోకమునకు పంపెను. ఆ కాలములో సుందోపసుందులు అనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓయి, మీకేమి కావలెను కోరుకొనుము అని అనగా, స్వామి, మాకు ఇతరుల వలన మరణము కలుగకుండునట్లుగా వరమిమ్ముము అని వేడుకొనగా బ్రహ్మ అటులనే ఇచ్చితిని అని చెప్పి అంతర్ధానమయ్యను. బ్రహ్మదేవునిచే వరము పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వము కలవారై దేవతలందరినీ హింసించిరి. మహర్షుల తపస్సుకు భంగము కలిగించుచుండిరి. యజ్ఞయాగాది క్రతువులలో మల మాంస రక్తాదులు పడవేసి ప్రజలను నానా బీభత్సములు చేయుచుండిరి. దేవలోకమునకు దండెత్తి దేవతలను అందరినీ తరిమివేసిరి. అయితే ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకొని, మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులను మీరు ఇచ్చిన వరముల వలన గర్వము కలవారే తపస్శాలులను బాధించుచు దేవలోకమున వచ్చి మమ్మందరూ తరిమి చెరసాలలో పెట్టి నానా బీభత్సము చేయ తప్పించుకొని మిమ్మల్ని శరణు వేడుటకు వచ్చినాము. కాన వారిని మనం మరణమునకు ఏదైనా ఉపాయము ఆలోచించి మాకు ఆ విముక్తి కలిగించండి అని ప్రార్థించిరి. బ్రహ్మ దీర్ఘముగా ఆలోచించి తిలోత్తమను పిలిచి, అమ్మాయి, ఈ సుందోపసుందులను ఒక రాక్షసులు కలరు. వారిరువురును నీవు ఎటులైనను మరణము కలుగదని నేను వరమిచ్చినాను. వారిరువురి గర్వముతో చాలా అల్లకల్లోలము చేయుచున్నారు. అయితే నీవు నీ చాకచక్యముతో వారికి మరణము కలుగునటుల ప్రయత్నించుము అని చెప్పి ఆమెను పంపించెను. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సుందోపసుందులు ఉన్న అరణ్యమున ప్రవేశించి ఆమె చేత వీణ పట్టుకొని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షస సోదరుల నివాసములకు సమీపములో తిరుగుతూ ఉండెను. వీణానాదమును ఆమె మధురగానమును విని ఆ దానవ సోదరులు ఇరువురు కూడా అటు ఇటు తిరుగుతూ ఆమెను అనుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడుచుండిరి. ఆమెను అనుసరిస్తూ ఆ వెంటాడుచూ ఉన్న ఆ రాక్షసులు నన్ను వరింపుము అంటే నన్ను వరింపుము అని తిలోత్తమను ఎవరికి వారు బ్రతిమలాడసాగిరి. అంతట నా తిలోత్తమ, ఓ రాక్షసాగ్రహసులారా, మిమ్ములను పెండ్లి ఆడుట నాకు ఇష్టమే, కానీ మీరిద్దరూ నాకు సమానులే. నేను మీ ఇద్దరి ఎడల సమాన ప్రేమతో ఉన్నాను. కానీ ఇద్దరినీ వివాహమాడుట సాధ్యము కానిది. కానీ నా కోరిక ఒకటి ఉన్నది. అది ఏమనగా మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారికే నేను స్వంతము కాగలను అని చెప్పాను. అయితే ఆమె మాటలకు సుందోపసుందులు పౌరుషములు వచ్చినవి కాన మీసమును మెలిపెట్టుచు బలవంతుణ్ణి నేనంటే నేను అనుకుంటూ తొడలు కొట్టుకొనుచు పిడిగుర్దులు గుద్దుకొనుచు మల్ల యుద్ధము చేసిరి. ఇక పట్టుదల వచ్చి గదలు పట్టిరి, మద్దరాలనెత్తిరి, దెబ్బకు దెబ్బకు కొట్టుకొనుచుండిరి. వారి పోరాటము రెండు పర్వతములు ఢీకొట్టునట్లుగా ఉన్నాయి. మేఘాలు ఉరిమినట్లు గర్జించుచు భయంకరముగా యుద్ధము చేయసాగిరి. ఆ యుద్ధములో వారు కత్తులు, కటారులు, అన్ని ఖడ్గములు మరి ఒకరి తలలు ఒకరు నరికి కింద పడి చనిపోయిరి. ఈ విధంగా తిలోత్తమ దేవతలను ఆ రాక్షసుల బారి నుంచి రక్షించి ఆమె బ్రహ్మ కడకు పోయి జరిగినదంతా తెలియపరిచి బ్రహ్మకు సంతోషం కలిగించింది. తిలోత్తమ, నీవు మంచి కార్యము చేసేదివి. నీ వలన సుందోపసుందులు మరణించిరి. కాన నీకు ఈ బలము వచ్చుటకు కారణము నీవు చేసి ఉన్న మాఘమాసము యొక్క వ్రత ఫలితమే. కాన నీవు దేవలోకమునకు వెళ్ళుము, దేవతలు నిన్ను గౌరవిస్తారు. అచట అప్సరసలందరికంటే కూడా నీవే అధికురాలు అవుతావు అని ఆమెను పంపించివేశాను. తరువాతి కథ 11వ అధ్యాయంలో పూర్తిగా మనం తెలుసుకుందాం. అందరికీ నమస్తే అండి.